Dhurandhar cinema taking అర్థం చేసుకోవాలంటే ఒక్క ఐదు నిమిషాల సీన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డీసైఫర్ చేస్తాను. ఎంత అద్భుతమైన టేకింగ్ ఉందో ఆ పాయింట్, akshay khanna ఎందుకు హైలైట్ అయ్యాడు ranveer singh కంటే, ఆ పాయింట్ మీకు అర్థం అవుతుంది. నిజానికి రణ్వీర్ హీరో పాత్ర వేశాడు, కానీ హీరో కంటే విలన్ ఎక్కువగా హైలైట్ అయ్యాడు. విలన్ హీరోయిక్గా మాట్లాడితే గూస్ బంప్స్ రావద్దు కదా మనకు, కానీ వస్తాయి. ఎందుకు వస్తాయి అది కూడా అర్థమవుతుంది ఇప్పుడు నేను ఇవ్వబోయే ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్లో. కేవలం హిందీ భాష రావడం మాత్రం కాదండి, ఉర్దూ బాగా అర్థమైతే మరింత బాగా ఈ సినిమాలోని డైలాగ్స్ ఎంజాయ్ చేస్తారు. ఒకటి. రెండు, ఈ సినిమాలోని వివిధ ప్రాంతాలకు చెందిన పాకిస్తాన్లోని ఆ చరిత్ర కనుక మనకు తెలిస్తే ఇంకా బాగా మనం ఒక్కొక్క సీన్కి కనెక్ట్ అవుతాం. ఎగ్జాక్ట్ ఫైవ్ మినిట్స్ సీన్ ఇందులో మనం మాట్లాడుకోవడం కంటే ముందు మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. లైక్ కొట్టి మరీ వీడియో చూసే వాళ్లకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. లైక్ గురించి కూడా నేను ఈ వీడియోలో చివరిలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాస్తున్న వాళ్ళందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఇక విషయానికి వద్దాం. ఐదు నిమిషాల సీన్. akshay khanna Balochistan ప్రాంతం నుంచి వచ్చి ఆ లారీలో లారీ అనే ప్రాంతంలో బతుకుతున్న ఒక గ్యాంగ్స్టర్. ఆ గ్యాంగ్స్టర్ దగ్గర మన భారత గూఢచారి ranveer singh Hamza అనే పేరుతో జాయిన్ అవుతాడు. ఇప్పుడు సీన్ ఏంటంటే, పాకిస్తాన్లోని ఐఎస్ఐ చీఫ్ ఇక్బాల్ akshay khanna దగ్గరకు వచ్చి నాకు కొన్ని ఆయుధాలు కావాలి, మీరు సప్లై చెయ్యండి అని చెప్పి అడిగే సీన్. మీకు ఫస్ట్ ఒక డౌట్ రావాలి, అదేంటండి పాకిస్తాన్ దగ్గర ఆయుధాలు ఉండవా? పాకిస్తాన్ ఐఎస్ఐ అంటే that is equivalent to భారతదేశం యొక్క రా, అమెరికా యొక్క సిఐఏ, అలాంటిదే కదా పాకిస్తాన్ గూఢచారి వ్యవస్థ. వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉండవా? వాళ్ళు ఎవడో గ్యాంగ్స్టర్ దగ్గరకు వచ్చి ఆయుధాలు అడగడం ఏంటి అన్న ప్రశ్న వస్తుంది మనకు. వాటన్నింటికి ఎక్స్ప్లెనేషన్స్ ఈ సీన్ లోపల వచ్చేస్తాయి. బెలూచిస్తాన్ చరిత్రకు సంబంధించిన అంశాలు నర్మగర్భంగా ఈ సీన్లో మాట్లాడతారు. ఇక సీన్ ఏంటంటే, ఒక పెద్ద హాల్ ఊహించుకోండి, అందులో ఒక మీటింగ్ అనేది జరగాలి. ఈ గ్యాంగ్స్టర్ ఉంటాడు, ఇతనితో పాటు ఒక మిడ్ సైజులో ఉన్న ఒక హాల్ ఊహించుకోండి, అందులో కొన్ని కుర్చీలు సోఫాలు వేసి ఉన్నాయి. అక్కడ వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకునేటటువంటి సీన్. ఫస్ట్ ఎలా స్టార్ట్ అవుతుందంటే, akshay khanna చాలా క్యాజువల్గా ఆ గది లోపలికి ఏ స్వాగ్ లేకుండా ఎంటర్ అవుతాడు. అక్కడ ఆల్రెడీ ఉన్న ఒక అతను ఆ గదిలో ఉన్న వాళ్లను akshay khannaకు పరిచయం చేస్తూ ఉంటాడు. పరిచయం చేసే ప్రతి డైలాగ్ తర్వాత రణ్వీర్ మీద, అంటే హీరో మీద క్లోజప్ షాట్స్ వేస్తూ ఉంటాడు డైరెక్టర్. అంటే దాని మీనింగ్ ఏంటి?
ఈ పరిచయాలు ఇవన్నీ చాలా కీన్గా హీరో అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు భారత గూఢచారి అన్న విషయాన్ని మనకు అర్థం చేయించడం కోసం. అయితే ఎలా ఉండాలి గూఢచారి? డేగ ఎలా ఉంటుందో అలా ఉండాలి. డేగ కళ్ళల్లో ఎంత తీక్షణత అయితే ఉంటుందో అంత తీక్షణతతో అబ్జర్వ్ చేయాలి. కానీ ఆ విషయం పక్కనున్న వాళ్ళు ఎవరికి అర్థం కాకూడదు. అంత బాగా రణ్వీర్ యాక్ట్ చేయాలి. దాన్ని మనం క్యాచ్ చేయడం అనేది చాలా కష్టం. అసలు సటిల్ యాక్షన్ కాదు, అసలు ఏ యాక్టింగ్ చేయకుండా ఉండడమే గొప్ప యాక్టింగ్ అక్కడ గూఢచారి పాత్రలో. సో సైలెంట్గా చూస్తుంటాడు, బ్రెయిన్లో చాలా రన్ అవుతా ఉంటుంది కానీ సైలెంట్ చూస్తుంటాడు. ఇంకా ఇప్పుడు అక్షయ్ ఖన్నాకు లోపల వాళ్ళను పరిచయం చేసే సీన్ చెప్తాడు ఒకతను, ఇగో ఇతను లష్కర్ గ్రూపుకు లీడరు అని చెప్తాడు. నెక్స్ట్ హీరో మీద ఒక క్లోజప్ పడుతుంది. ఇంకొకడిని, ఇదిగో ఇతను ఫలానా చాలా పెద్ద ట్రైనింగ్ క్యాంప్ నడుపుతున్నాడు అని చెప్తాడు. చెప్పగానే మళ్ళీ హీరో మీద ఒక క్లోజప్. ఇగో నెక్స్ట్ ఇంకోటి తెల్లోడిలాగా ఉంటాడు, ఇగో వీడి పేరు డేవిడ్ హ్యాడ్లీ అని చెప్పి వాడి గురించి చెప్తారు. చెప్పగానే హీరో మీద క్లోజప్, ఆ డేవిడ్ హ్యాడ్లీ గాడి మీద క్లోజప్. నెక్స్ట్ డైరెక్టర్ ఏం చేస్తాడంటే David Hadley right eye right part of the face screen మీద చూపిస్తాడు. అంటే మనకు ఒక ఫీలింగ్ అనమాట, ఈ డేవిడ్ హ్యాడ్లీ అనేవాడు హీరోను అనుమానిస్తున్నాడా గూఢచారి అని చెప్పి అని మనకు చిన్న డౌట్ వచ్చే విధంగా టేకింగ్ ఉంటుంది అక్కడ. నెక్స్ట్ ఇక ఒక డెవిలిష్ మ్యూజిక్తో ఐఎస్ఐ హెడ్ ఇక్బాల్ పాత్రలో అర్జున్ రాంపాల్ గది లోపలికి ఎంటర్ అవుతాడు. రావడం రావడమే హీరో భుజం మీద చెయ్యి వేసి విలన్ అయిన అక్షయ్ ఖన్ అక్షయ్ ఖన్నాతో మాట్లాడుతుంటాడు. రాబోయే ఎలక్షన్స్లో మీరే గెలుస్తారని నేను మీకు మాటిస్తున్నాను అని చెప్పి అనుకుంటూ లోపలికి వస్తాడు అర్జున్ రాంపాల్. కానీ చెయ్యి మాత్రం హీరో మీద ఉంటుంది. ఇది ఒక స్పైన్ చిల్లింగ్ మూమెంట్ అన్నమాట. అంటే భారత గూఢచారి విలన్ గ్యాంగులో ఉంటే ఐఎస్ఐ చీఫ్ వచ్చి అతని భుజం మీద చెయ్యి వేశాడు అంటే భారత గూఢచర్యము పాకిస్తాన్ లోపలికి ఏ రేంజ్లో చొచ్చుకుని వెళ్ళిందో చెప్పే ప్రో భారత్ నేరేటివ్ సీన్ అన్నమాట. ఇక ఫస్ట్ ఇక్బాల్ పాత్రలో ఉన్న అర్జున్ రాంపాల్ అక్షయ్ ఖన్నాను మెచ్చుకుంటూ ఐస్ బ్రేకింగ్ లైన్స్ మాట్లాడాక ఇక పని గురించి మాట్లాడదామా అంటాడు. అందరూ ఆ సోఫాలలో కూర్చుంటారు. ఇక డిస్కషన్ స్టార్ట్ అవుద్దండి. ఈ డిస్కషన్లో క్యాజువల్గా డైలాగ్స్ మాట్లాడుతున్నట్టు మాట్లాడుతుంటారు, కానీ ప్రతి డైలాగ్ వెనుక చరిత్ర ఉంటుంది. ఇక్బాల్ పాత్ర ఆయుధాలు అడుగుతుంది. రిక్వైర్మెంట్ ఒక పేపర్ మీద ఇచ్చి అక్షయ్ ఖన్నా వైపుకు, మాకు భారీగా ఆయుధాలు కావాలి, జాలీ నహి ఏక్దమ్ ఖాలిస్ అని చెప్పి అంటాడు. జాలీ అంటే ఫేక్ వి అని చెప్పి అర్థం, దొంగ నోటు అన్నారనుకోండి, జాలీ నోట్ అని చెప్పి అంటాం ఉర్దూలో. ఖాలిస్ అంటే ప్యూర్, స్వచ్ఛమైన అని చెప్పి అర్థం. అంటే నాకు ఆయుధాలు భారీగా కావాలి అంటే ఏవో దొంగ ఆయుధాలు కావు, ఏవో లోకల్లో తయారైన ఆయుధాలు అలాంటివి కావు, ప్యూర్ ఆయుధాలు కావాలి. వాటి మీద యుఎస్ఏ, రష్యా వాటి పేర్లుండాలి, ఆ ఆయుధాలు అయ్యి ఉండాలి, ఆ దేశంలో ఆయా దేశాలలో తయారైనవి. ఎందుకంటే రేపు భవిష్యత్తులో ఇంటర్నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఒకవేళ నడిచినా ఐఎస్ఐ పేరు బయటకు రాకూడదు.
అని చెప్పి అంటాడు. హీరో సైలెంట్గా చూస్తుంటాడు, అసలు వీడికి ఆయుధాలు ఎందుకురా ఈ ఐఎస్ఐ చీఫ్ గాడికి, దానికోసం ఇక్కడ akshay khanna దగ్గరికి ఎందుకు వచ్చాడు ఈ గ్యాంగ్స్టర్ దగ్గరికి అని హీరో చూస్తుంటాడు. ఇప్పుడు akshay khanna కూడా అదే డౌట్ కదా, ఐఎస్ఐ చీఫ్ నేను గ్యాంగ్స్టర్ని నా దగ్గరికి ఎందుకు వచ్చాడు ఆయుధాల కోసం అని చెప్పి. కాకపోతే akshay khanna అసలు మాట్లాడు, akshay khanna చాలా సైలెంట్గా ఉంటాడు. ఇతను ఎక్కువసేపు సైలెంట్గా ఉండడమే, సటిల్గా ఉండడమే సినిమాలో ఒక కొత్తదనాన్ని సృష్టించింది. ఎక్కువ akshay khanna గురించి మాట్లాడుకునే విధంగా ప్రస్తుతం సోషల్ మీడియా తయారయ్యింది అంటే ఆ టేకింగ్లో ఉంది ఇంటెలిజెన్స్. akshay khanna సైలెంట్గా ఉంటే akshay khannaకు ఒకవైపు ranveer singh అంటే హీరో, మరోవైపు ఇంకో వ్యక్తి, తన గ్యాంగ్లోని వ్యక్తి. akshay khanna తరపున తన గ్యాంగ్లో ఉన్నటువంటి ఇంకో వ్యక్తి నెగోషియేట్ చేస్తూ ఉంటాడు. నిజానికి వేరే డైరెక్టర్ అయితే ఏం చేసేవాడో తెలుసా, ఈ సీన్లో ranveer singh నెగోషియేట్ చేసే విధంగా సీన్ తయారు చేసి సీన్ రాసుకొని ప్రజెంట్ చేసేవాడు. ఎందుకంటే హీరో కాబట్టి హీరోని హైలైట్ చేయాలి కాబట్టి సో Ranveer సింగ్కి డైలాగులు రాసి అట్లా చేసేవాళ్ళు. కానీ ఆ పని డైరెక్టర్ చేయలేదు. అంటే ఆయుధాల నెగోషియేషన్కు సంబంధించినంత సీన్ akshay khanna తన గ్యాంగ్లో ఉన్న Ranveer సింగ్కి ఇంకా ఇవ్వటం లేదు అనేది మనకు ఒక సబ్లిమినల్ మెసేజింగ్. తన పక్కనున్న వ్యక్తే ముందు నుంచి ఉన్నాడు akshay khanna పక్కన, తనే డీల్ చేస్తాడు అన్న విషయం మనకు అర్థమవుద్ది. ఇంక ఇప్పుడు చూడండి ఆ డిస్కషన్ ఎలా ఉంటుందో. akshay khanna పక్కనున్న వ్యక్తి అంటే akshay khanna తరపున మాట్లాడే వ్యక్తి అడుగుతాడు, మా దగ్గర ఫర్జీ ఆయుధాలే ఉంటాయి, మళ్ళీ ఫర్జీ అంటే డూప్లికేట్ అనమాట, డూప్లికేట్ కాపీ ఆయుధాలు ఉంటాయి అంటాడు. మళ్ళీ ఈ అర్జున్ రాంపాల్ ఏమంటాడంటే బెలూచిస్తాన్ రాజకీయాల గురించి మాట్లాడతాడండి అర్జున్ రాంపాల్. చరిత్ర అర్థమైతే ఇది బాగా అర్థమవుతుంది. ఏమంటాడంటే బెలూచిస్తాన్లో ఉండే ఎన్టీఎఫ్ ఫోర్సెస్ తొమ్మిది ఖలీఫాస్ అంటే అక్కడున్న పెద్ద పెద్ద తలకాయలందరూ ఉద్యమకారులందరూ మిమ్మల్ని అంటే akshay khannaని మిమ్మల్ని చాలా గొప్పగా చూస్తున్నారు, షేర్ ఏ నవాజ్ ఏ బెలూచ్గా చూస్తున్నారు, అంటే పులిలాగా మిమ్మల్ని చూస్తూ వాల్యూ ఇస్తున్నారు మీకు. మీరు అడిగితే వాళ్ళు మీకు నో చెప్పే ప్రసక్తే లేదు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే బెలూచిస్తాన్లో ఉండే వేర్పాటువాదుల దగ్గరికి వెళ్ళి ఆయుధాలు మీరు కొని మాకు ఇవ్వండి, మేం మీకు చాలా రెట్లు డబ్బు ఇస్తాము, మీ దగ్గర నుంచి ఆయుధాలు మేం కొనుక్కుంటాము అని చెప్పి అంటాడు. అంటే ఇక్కడ ఏం చేస్తోంది ఐఎస్ఐ? డైరెక్ట్ బెలూచిస్తాన్ దగ్గర ఆయుధాలు అడగట్లేదు, అంటే అక్కడ ఉన్నటువంటి గ్రూపుల దగ్గర ఒక గ్యాంగ్స్టర్ దగ్గరికి వచ్చి నెగోషియేట్ చేస్తుంది. అమెరికా అండ్ రష్యాలో తయారైనటువంటి ఆయుధాలు ఎక్కడ ఉన్నాయి, పాకిస్తాన్లో ఎవరెవరి దగ్గర ఉన్నాయి అన్నది కూడా ఐఎస్ఐ వాళ్ళకి తెలుసు. సో పలానా వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళ దగ్గర నువ్వు తీసుకొని వచ్చి నాకు ఇవ్వు, నువ్వు చెప్తే ఎందుకు వింటారు వాళ్ళు అంటే నిన్ను చాలా గొప్పగా చూస్తున్నారు, పులిలాగా చూస్తున్నారు, నీకు చాలా వాల్యూ ఇస్తున్నారు, నువ్వు ఆ ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్నటువంటి వాడివి, నిన్ను నమ్ముతారు, సో తీసుకురాపో అని చెప్పి అంటాడు. వెంటనే డౌట్ ఏమొస్తుంది చెప్పండి ఎవరికైనా, అసలు ఈ ఈ గ్యాంగ్స్టర్ ఎందుకు మధ్యలో akshay khanna? Direct ఆ పని ఏదో మీరే చేసుకోవచ్చు కదా, ఆ ఐఎస్ఐ చీఫ్ ఉన్నాడు కదా ఇక్బాల్, అర్జున్ రాంపాల్, మీరే వెళ్ళి అడుక్కోవచ్చు కదా. బెలూచిస్తాన్ ఎక్కడ వేరే దేశంలో లేదు కదా, పాకిస్తాన్లోనే కదా ఉంది, వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకుని ఆయుధాలు తెచ్చుకోవచ్చు కదా, అమెరికా రష్యా ఆయుధాలు. సేమ్ అదే అంటాడు akshay khanna పక్కన రైట్ హ్యాండ్గా ఉన్న వ్యక్తి, ఆ పని ఏదో మీరే చేయొచ్చు కదా, మధ్యలో మా దగ్గరికి ఎందుకు వచ్చారంటాడు. అప్పుడు అర్జున్ రాంపాల్ నవ్వే, బెలూచిస్తాన్లో ఉన్నటువంటి ఆ వేర్పాటువాదులు పాకిస్తాన్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. బెలూచిస్తాన్ ప్రాంతము ఒక ప్రత్యేక దేశం కావాలి అని, స్వతంత్ర దేశం కావాలి అని పోరాటం చేస్తున్నారు. మా మీద, పాకిస్తాన్ మీద పోరాటం చేస్తున్నారంటే ఐఎస్ఐ మీద పోరా ఐఎస్ఐ కూడా పార్ట్ ఆఫ్ పాకిస్తాన్ కదా, పోరాటం చేస్తున్నారు. మేము వెళ్ళి అడిగితే మాకు ఆయుధాలు ఇయ్యి, నీ దగ్గర అమెరికా రష్యా ఆయుధాలు ఉన్నాయి కొన్ని నాకు ఇయ్యవా, పైసలు ఇస్తానని చెప్పి అంటే వాళ్ళు మాకెందుకు ఇస్తారా అని చెప్పి అంటాడు. ఇదంతా చరిత్ర అన్నమాట. మధ్యలో ఇంకో అతను కొన్ని హిస్టారికల్ డైలాగ్స్ చెప్తాడు. ఆ తర్వాత ఇంకో అతను నవ్వుకుంటూ అసలే ఆ బెలూచిస్తాను దానికి చెందినటువంటి వాళ్ళను పదిహేడు మందిని ఇంటరాగేషన్ పేరుతో మీరు చంపేశారు ఈ ఐఎస్ఐ వాళ్ళు, వీళ్ళు వెళ్ళి అడిగితే అస్సలు ఇవ్వడు, ఈ ఇక్బాల్ అర్జున్ రాంపాల్ వెళ్ళి అడిగితే అస్సలు ఇవ్వడు ఆ బెలూచిస్తాన్లో ఉండేటటువంటి వేర్పాటువాదుల లీడరు అని మళ్ళీ సరదా నవ్వుతుంటాడు. ఎంత చర్చ మనకు పాకిస్తాన్లో ఏం జరుగుతోంది అన్న విషయం చెప్తుంది. ఇప్పుడు akshay khanna ఒక డైలాగ్ చెప్తాడండి సింపుల్గా, నేను మా వాళ్లను మోసం చెయ్యను అంటాడు. అంతే. మా వాళ్ళంటే ఎవరిక్కడ? బెలూచిస్తాన్ ప్రాంతంలో ఉండే ప్రజలు. ఈ akshay khanna బెలూచిస్తాన్ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాడే, కానీ బతుకుతున్నది ఇప్పుడు ల్యారీ అనే ప్రాంతంలో, అక్కడ గ్యాంగులు దందాలు చేస్తున్నాడు. ఇతనికి ఆ స్వాతంత్ర సమరంతో బెలూచిస్తాన్ స్వాతంత్రం దాంతో ఏం సంబంధం లేదు, గ్యాంగ్స్టర్. బట్ నేను మా వాళ్ళని మోసం చెయ్యను అంటాడు. అంటే బెలూచిస్తాను వేర్పాటువాదుల దగ్గర, విప్లవకారుల దగ్గర ఉన్న అమెరికా రష్యా ఆయుధాలు తీసుకొచ్చి నేను నీకు ఇవ్వను, పాకిస్తాన్ గవర్నమెంట్కి ఇవ్వను అంటాడు. అప్పుడు అర్జున్ రాంపాల్ అండి చాలా నీట్గా, అంటే ఐఎస్ఐ ఏం చేస్తుంది పాకిస్తాన్లో అనేది చాలా నీట్గా నవ్వుకుంటూ నెగోషియేట్ చేస్తాడు. సూపర్ డైలాగ్స్ ఉంటాయండి. ఆ నెగోషియేషన్ దెబ్బకి ఇప్పుడు akshay khanna తరపున మాట్లాడుతున్న వ్యక్తి ఏమంటాడంటే, సరే ఆ ఆయుధాలు ఎక్కడ వాడతారో చెప్పండి, మీరు కనుక చెప్పకపోతే మీతో మేము చేతులు కలపడం కష్టం అని చెప్పి అంటాడు. అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటి? akshay khanna లేకపోతే akshay khanna తరపున నెగోషియేట్ చేస్తున్న వ్యక్తి ఉద్దేశం ఏంటి అంటే, మేము బెలూచిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళము, మా దగ్గర అంటే నువ్వు మమ్మల్ని మధ్యలో పెట్టి వాళ్ళ దగ్గర నుంచి ఆయుధాలు తీసుకొని వచ్చి నువ్వు తిరిగి బెలూచిస్తాన్ వాళ్ళ మీద ఆ ఆయుధాలు ప్రయోగించావనుకో, అప్పుడు మేము వాళ్ళని మోసం చేసినట్టే అవుతుంది కదా. మీరు ఆ ఆయుధాలను మా బెలూచిస్తాన్ ప్రాంత ప్రజల మీద ఉపయోగిస్తే దానికోసము మేము ఎలా ఆయుధాలను వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి మీకు సప్లై చేస్తాము? ఇది పాయింట్. అర్జున్ రాంపాల్ చాలా సైలెంట్గా ఉంటాడు. ఆ పక్కనే ఉన్న ఓ పీచుగడ్డం ఏమంటాడంటే, మీరు మాకు ఆయుధాలు ఇస్తారు, మేము మీకు కావాల్సినన్ని డబ్బులు ఇస్తున్నాం, అంతకంటే ఎక్కువ తెలుసుకోవడం అవసరమా అంటాడు. అంటే ఒక లాజికల్ డిబేట్ అనమాట. వెంటనే అర్జున్ రాంపాల్ అంటాడు, చెప్పుదాము, చాలా సత్యాలను నగ్నంగా మాట్లాడుకోవడం చాలా అవసరము, చాలా ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా ఉండడం అవసరం ఈ విషయంలో అని అర్జున్ రాంపాల్ చెప్తాడు. అంటే చెప్దాం ఎందుకు ఆయుధాలు అని. అప్పుడు ఆ పీచుగడ్డంగాడు చెప్తాడు, ఏం లేదు, అక్టోబర్ మూడవ తేదీన ఒక పెద్ద విధ్వంసం భారతదేశంలో ప్లాన్ చేస్తున్నాము, పది నుంచి పన్నెండు మంది అక్కడికి వెళతారు భారతదేశానికి, చాలా పెద్ద విధ్వంసం ఉంది, దానికోసం మాకు ఆయుధాలు కావాలి అని చెప్పి అంటాడు. అప్పుడు చూడాలండి హీరో ఆ రణ్వీర్ ఎక్స్ప్రెషన్స్ చూడాలి. ఓవర్గా ఎక్స్ప్రెషన్స్ ఇస్తే బయటపడిపోతాడు. కానీ తన భారతదేశానికి ఏదో విధ్వంసం విపత్తు రాబోతోంది అన్న విషయము అక్కడ రణ్వీర్కి ఆ గూఢచారికి అర్థమవుతోంది ఏం చెయ్యలేడు. మామూలు వేరే వేరే సినిమాలలో ఏం చేస్తారు, డిష్కాయా డిష్కాయా అని చెప్పి ఆయన కొట్టేసేసి ఎగ్గిరి దూకి వాడిని తన్ని ఏంటంటే రచ్చరచ్చ చేస్తారు అక్కడ. కానీ గూఢచారిని అక్కడ డిప్లాయ్ చేసింది దేనికి? ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి ఇవ్వడానికి. కాన్స్టెంట్గా ఇన్ఫర్మేషన్ నువ్వు ఇస్తా ఉండాలంతే, నీకు తెలిసింది. నువ్వు వాళ్ళతో గొడవపడి బయటపడ్డం కాదు. సో అందుకనే మీకు చూసారా రణ్వీర్ యొక్క ఎక్స్ప్రెషన్స్ సటిల్కి సటిల్గా ఉన్నా కానీ మనం దాన్ని క్యాచ్ చేయలేం. దాన్ని క్యాచ్ చేయగలిగేంత సామర్థ్యము ఆ బ్రెయిన్ ఒక సామాన్యమైన ప్రేక్షకుడికి ఉండదు సినిమా చూసేటప్పుడు. యాక్టింగ్ చేశాడు, చాలా బాగా యాక్టింగ్ చేశాడు. ఇప్పుడు లష్కరు తీవ్రవాదుల నాయకుడు అంటాడు, అగ్లే మహీనేకే జుమ్మే రాత్ తక్ మిల్నా చాహియే అంటాడు. జుమ్మా జుమ్మే అంటే ఫ్రైడే, రాబోయే నెల మొదటి శుక్రవారం లోపు ఆ ఆయుధాలు మాకు కావాలి, అందాలి అని చెప్పి అంటాడు. ఇప్పుడు akshay khanna చాలా సీరియస్గా ఆ పేపర్ వంక చూస్తూ ఉంటాడు. అంటే ఆ లిస్టు ఆయుధాలు ఏమేం కావాలో వాళ్ళు లిస్టు రాసి ఇచ్చారు కదా, ఇప్పుడు డీటెయిల్డ్గా చూస్తుంటాడు. అది కూడా అండి జస్ట్ టూ సెకండ్స్ షార్ట్. ఆ షార్ట్లో మనకి ఏమర్థమవుతుందో తెలుసా, akshay khanna యాక్సెప్ట్ చేశాడు అంటే ఇది బెలూచిస్తాను ప్రాంతంలో ఉండే ప్రజల మీద ఉపయోగించడానికి కాదు ఆయుధాలు, ఆయుధాలు భారతదేశం మీద ఉపయోగించడానికి. akshay khannaకు అసలు సంబంధం లేదు. akshay khanna గ్యాంగ్స్టర్ కాబట్టి నువ్వు భారత్ మీద కాకపోతే ఎక్కడన్నా వాడుకో, నా సంబంధం లేదు, ఏం చేసుకుంటావు నువ్వు, నాకు పైసలు ఇవ్వాలంతే, నువ్వేమైనా చేసుకో ఈ ఆయుధాలు, ఎవరైనా చంపుకో. సో యాక్సెప్ట్ చేశాడు, కన్విన్స్ అయిపోయాడు అన్న విషయం మనకు తెలుస్తుంది. ఇంకా కన్విన్స్ చేయడానికి, అంటే ఒప్పుకున్నాడో లేదో అని కన్విన్స్ చేయడానికి ఈ ఐఎస్ఐ చీఫ్ పాత్రలో ఉన్న అర్జున్ రాంపాల్ ఏమంటాడంటే, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఆ పెద్ద నాయకుడి పేరు చెప్తాడు, కేంద్రీయ స్థాయిలో ఉండే ఒక పెద్ద పార్టీ లీడర్ పేరు చెప్తాడు పాకిస్తాన్లో, అతనితో మీ పరిచయం నేను బలోపేతం చేయడానికి హెల్ప్ చేస్తాను అని చెప్పి అంటాడు. అంటే పాకిస్తాన్లో ఐఎస్ఐ వాళ్ళు రాజకీయ నాయకులతో ఎంత రాసుకొని పూసుకొని తిరుగుతారో, రాజకీయాలను ఎట్లా శాసిస్తారు అన్న విషయం కూడా మనకు ఈ సీన్లో స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు akshay khanna ఆ పేపర్ను, తన చేతుల్లో ఉండే ఆయుధాల లిస్ట్ పేపర్ను అప్పటిదాకా తన తరపున మాట్లాడి నెగోషియేట్ చేసిన తన రైట్ హ్యాండ్కు ఇస్తాడు. అంటే యాక్సెప్టెడ్, డీల్ యాక్సెప్టెడ్ అని చెప్పి అర్థం. డైలాగులో చెప్పడు ఒప్పుకున్నాను అని, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్లో ఓకే అని చెప్పి చెప్పడు, తల ఊపడు. చాలా చాలా ఎనిగ్మాటిక్గా ఉంటుంది akshay khanna పాత్ర బిహేవియర్. ఆ ఎనిగ్మాటిక్ బిహేవియర్ అనేది ప్రేక్షకులను కట్టిపడేసింది. పా ఏం యాక్టింగ్ చేశాడు రా అనేది మనకు అనిపిస్తుంది. ఇంకోటి అర్థమవుతుంది, akshay khanna తరపున అప్పటిదాకా మాట్లాడిన అతని రైట్ హ్యాండ్కు akshay khanna body language పూర్తిగా తెలుసు. అతను ఎస్ అని చెప్పక్కర్లేదు, ఏమని చెప్పక్కర్లా, తన బాడీ లాంగ్వేజ్లోనే ఏది ఎస్ అంటున్నాడు మా లీడరు, ఏది నో అంటున్నాడు అన్న విషయం అర్థమవుతోంది. అంత కమ్యూనికేషన్ ఉంది ఆ రైట్ హ్యాండ్కి akshay khannaకు అన్న విషయం కూడా మనకు సబ్లిమినల్గా అర్థమవుతుంది. మరో పక్కనేమో నిలబడి ఉన్నటువంటి ఈ రణ్వీరు లోపల మదన పడుతుంటాడు, కానీ అది బయటపడకూడదు, కాముగా ఉండాలి. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. లష్కరే తోయిబా లీడరు ఉన్నాడు, తీవ్రవాదులకు ఆ ట్రైనింగ్ ఇచ్చే ఆ క్యాంపు లీడరు అక్కడ ఉన్నాడు, ఆ ఖమేనీ సోదరులు ఉన్నారు అక్కడ ఆ మీటింగ్లో. అంతకంటే మించి ఐఎస్ఐ చీఫ్ ఇక్బాల్ ఉన్నాడు అక్కడ. ఏమాత్రం కాస్త అటు ఇటు తొణికినా కానీ బయట పడితే ఎంత దారుణంగా ఉండదు పరిస్థితి. సో అలా ఉంటాడు. ఇప్పుడు akshay khanna పక్కన ఉన్న రైట్ హ్యాండ్ నాకు అంటే రకం డాలర్స్ మే హోగి అంటాడు. రకం అంటే సొమ్ము, డబ్బు, డబ్బులు డాలర్స్లో ఇవ్వాలి మాకు అని చెప్పి అడుగుతాడు. అంతే, డన్.
ఇక్బాల్ డన్ అంటాడు, ఎస్ అయిపోయింది ఇస్తామంటాడు. ఇంకా సీన్ అయిపోయింది, ఇక్కడికి అయిపోవాలి సీన్. కానీ అస్సలు అప్పుడు ఒక డైలాగ్ చెప్తాడండి akshay khanna, ఫైనల్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప అని చెప్పి అంటారే. akshay khanna చెప్పే డైలాగ్లో ఉండే స్వాగ్ కానీ, సటిల్ వార్నింగ్ కానీ, తన సెల్ఫ్ ఇంట్రో లాంటి తన బిహేవియర్ ఎలా ఉంటుందని చెప్పడం కానీ, ఏమంటాడంటే జో వాదా కియా గయా ఉసే బోల్నే కి గుస్తాఖీ మత్ కర్నా, నామ్ తో జాన్తే హీ హోంగే, రెహమాన్ దకాయిత్ కి ది హుయి మౌత్ బడి కసాయినుమా హోతీ హై అంటాడు. పాప అసలు ఆ డైలాగ్ చెప్పే విధానం కానీ, ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చే విధానం, అంటే అందరికీ వార్నింగ్ ఇస్తున్నాడు అక్కడ. కసాయి నుమా అన్న పదం పెట్టారు దీంట్లో డైలాగ్లో. కసాయి నుమా అంటే it's butcher like అనమాట. క్రూయల్, మెర్సిలెస్ అంటే స్లోగా టార్చర్ చేస్తాను, చాలా భయంకరంగా ఉంటుంది, హారిఫిక్గా ఉంటుంది నేనిచ్చే చావు. ఏంటి akshay khanna ఇచ్చిన వార్నింగ్? జో వాదా కియా గయా హై ఉసే బూల్నేకి గుస్తాఖీ మత్ కర్నా అంటే మొత్తం ఉర్దూలో అండి. నాకు మీరు ఏ ప్రమాణమైతే చేశారో దాన్ని మర్చిపోయే సాహసం చెయ్యకండి. తెలుసు కదా నా పేరు రెహమాన్ డకాయిట్, నేను ఇచ్చేటటువంటి చావు జాతరలో పొట్టేల్ని కోస్తూ స్లోగా దాన్ని చంపుతారు చూసారు, ఒక్కొక్క మాంసం మాంసం మొత్తం ఒక్కొక్క పీస్ పీస్ బయట తీసి ముక్కలు ముక్కలు కొట్టి కసాయిను మా చాలా చాలా భయంకరంగా ఉంటుంది అని చెప్పి డైలాగ్ అనమాట. పెద్దగా అరవడు, కేకలు పెట్టడు, ఓ చెప్పడు, నాలుగే లైన్ల డైలాగ్ అంత స్వాగితో చెప్తాడు, ఒక గ్యాప్స్ ఇచ్చి పాజెస్ ఇచ్చి స్మూత్గా. సో ఇక్కడ చూడండి, రణ్వీర్కి రోల్ ఉంది, హీరోనే అతను, హీరోయిక్గానే ఉంటుంది రోల్. కానీ హీరో కంటే విలన్ హీరోయిక్గా మాట్లాడుతుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి చూసే ప్రేక్షకులకు. ఎందుకు వస్తూ ఉన్నాయి అది కూడా అర్థమైతే ఈ సినిమా ఎందుకు బాగుందో అర్థమవుతుంది. ఇప్పుడు akshay khanna పాత్ర ఏంటండి? బెలూచిస్తాన్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఒక గ్యాంగ్స్టర్, ఒక రాక్షసుడు, పరమ పరమ రాక్షసుడు లాంటి వాడు పర్సనల్గా మనస్తత్వం చూస్తే. కానీ తన బెలూచిస్తాన్ ప్రాంతానికి అతను అన్యాయం చేయడానికి సిద్ధంగా లేడు. అవసరమైతే తన బెలూచిస్తాన్ ప్రాంతం కోసం పాకిస్తాన్ ప్రభుత్వంతో, పాకిస్తాన్ సీనియర్ అధికారులతో, అక్కడున్న తీవ్రవాద నాయకులతో, వాళ్ళందరితో కూడా గొడవ పడడానికి వెనుకాడడు అన్న విషయం అర్థమవుతోంది. ప్లస్ ఇదే విషయాన్ని వార్నింగ్ ఇస్తున్నాడు. ఎవరికి ఇస్తున్నాడు? ఎవరి సమక్షంలో ఇస్తున్నాడు? పాకిస్తాన్ ఐఎస్ఐ చీఫ్ ఇక్బాల్ సమక్షంలో వార్నింగ్ ఇస్తున్నాడు. అంటే భారతదేశం యొక్క రా, యుఎస్ఏ యొక్క సిఐఏ, పాకిస్తాన్ యొక్క ఐఎస్ఐ గూఢచారి విభాగాలు, వాటి అధిపతులు అంటే ఏ రేంజ్లో ఉంటారండి? వాళ్ళకు వార్నింగ్ ఇచ్చేంత సీన్ ఉంటుందా ఒకడికి, సామాన్యుడికి? పాకిస్తాన్ ఐఎస్ఐ చీఫ్కి ఎదురుగా కూర్చొని స్మూత్గా వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు. అతనికే కదా, పక్కనున్న వాళ్ళకు కూడా. అది కూడా చాలా సటిల్గా స్వాగితో ఇస్తున్నాడు. అక్కడ అండి విజిల్స్, క్లాప్స్, యాక్టింగ్, ఆ నేరేషన్ స్టైల్ కానీ అదిరిపోయింది. హీరో ఇంత జరుగుతుంటే ఇక్కడ ఇదంతా హీరో సైలెంట్గా ఉంటాడు, ఎక్స్ప్రెషన్ లెస్గా ఉంటాడు. అదే ఆపరేషన్ durandhar. అతని ముందు భయంకరమైన కుట్ర జరుగుతుంది అని తెలిసినా మాట్లాడలేడు, మాట్లాడకూడదు, కనీసం ఎక్స్ప్రెషన్ కూడా ఇవ్వకూడదు, కళ్ళల్లో కూడా ఎక్స్ప్రెషన్ చూపించకూడదు, బ్లాంక్గా సైలెంట్గా. అసలు నేను ఇక్కడ ఈ ఇంపార్టెంట్ డిస్కషన్లో కీలకమైన వ్యక్తిని కానే కాను, జస్ట్ నేను ఈ akshay khanna పాత్రకు అంటే రెహమాన్ డెకాయిట్కు ఒక అసిస్టెంట్ను ఆ సైడ్కి అలా నిలబడి ఉండాలంతే, నేను ఇలాంటి యాక్టింగ్ చేయాలి రణ్వీర్. ఇప్పుడు ఈ ఐదు నిమిషాల సీన్ ఉంది కదండి, నేను నేరేట్ చేసింది మూడు వందల సెకండ్ల సీన్లో akshay khanna మాట్లాడినటువంటిది రెండే రెండు సార్లు, మధ్యలో ఒకసారి ఒక చిన్న డైలాగు, నేను మా వాళ్ళని మోసం చెయ్యను అనే డైలాగు, తర్వాత లాస్ట్ పంచ్, జో వాదా కియా గయా ఉసే భూల్నే కి గుస్తాఖీ మత్ కర్నా, నామ్ తో జాన్తే హీ హోంగే, రెహమాన్ డకాయిట్ కి ది హుయి మౌత్ బడి కసాయినుమా హోతీ హై, ఇంతే. కానీ మొత్తం మీరు అక్కడ జరిగినటువంటి ఆ ఐదు నిమిషాల డిస్కషన్లో, ఇంత డిబేట్లో who is the stealer of the show, ఆ షో ఆ సీన్ మొత్తం స్టీల్ చేసింది ఎవరు అంటే akshay khanna. మధ్య మధ్యలో చూపిస్తుంటారు akshay khannaని, సటిల్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడు, ఎక్కడ ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు, చాలా ప్యాషనేట్గా వింటున్నట్టు వింటాడు, చాలా ఇంపాక్ట్ఫుల్గా వింటాడు. ఆ నెగోషియేషన్లో ఎక్కడ ఒక డైలాగ్ మాట్లాడాడు, తన తరపున వేరే వాడు నెగోషియేట్ చేస్తున్నాడు, తన అసిస్టెంట్ నెగోషియేట్ చేస్తున్నాడు అన్నది కూడా అక్కడ మీనింగ్ ఏంటో తెలుసా? నీతో నెగోషియేట్ చేయాల్సినంత లెవెల్ కాదు నాది, నా లెవెల్ నీకంటే చాలా పెద్దది. అఫ్కోర్స్ నేను ఇక్కడ కూర్చొని ఉండొచ్చు, పని నా వల్ల అవ్వచ్చు నీకు, కానీ నీతో మాట్లాడాలి, నెగోషియేట్ చేయాలి అని అంటే నీకంటే నేను చాలా పై లెవెల్లో ఉన్నా, నా అసిస్టెంట్ చాలరా నీతో నెగోషియేట్ చేయడానికి అన్న మీనింగ్ కూడా ఉంటుంది అక్కడ. ఇది ఏది డైరెక్టర్ చెప్పకుండానే సీన్ ద్వారా కన్వే చేస్తాడు. అందుకే ఒక కొత్త కైండ్ ఆఫ్ సినిమాటిక్ లాంగ్వేజ్ని, కొత్త కైండ్ ఆఫ్ నేరేషన్ టెక్నిక్ని ఈ సినిమా అనేది చూపిస్తుంది. రామ్ గోపాల్ వర్మ తీశాడండి ఇలాంటివి. సర్కార్ సినిమాలో చాలా అద్భుతమైన సీన్స్, షార్ట్స్ తీశాడు. రామ్ గోపాల్ వర్మ తీసిన శివ సినిమాలో రఘువరన్ బిహేవియర్ కానీ, ఇంకా రఘువరన్ అన్న అక్కడక్కడ గట్టిగా అరుస్తాడు ఒక్కసారి శివ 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 రాడు శివ అని. దీంట్లో అసలు ఎప్పుడు అరవడు. సర్కార్లో అమితాబ్ బచ్చన్ గారి పాత్ర, అమితాబ్ బచ్చన్ రషీద్కి వార్నింగ్ ఇచ్చే సీన్ ఉంటుంది సర్కార్లో. ఉన్నాయి మంచి మంచి సీన్స్, మంచి మంచి మూవీస్ ఉన్నాయి పాత సినిమాలు కూడా. బట్ మధ్యలో ఎక్కడో అది డిస్టర్బ్ అయిపోయింది, కట్ అయిపోయి అంత పిచ్చి పిచ్చిగా కార్టూనిష్ క్యారెక్టర్స్తో విలన్లను పెట్టి తెక్క తెక్కగా తీసుకుంటూ వస్తున్నారు సినిమాలు. మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఒక కొత్త సినిమా లాంగ్వేజ్ రచనకు స్వీకారం చుట్టారు ఈ సినిమా ద్వారా. నాకు తెలుసండి దెబ్బకు నెక్స్ట్ మూడు నాలుగేళ్ల పాటు, ఇంకా ఎక్కువ మాడితే ఇంకో పదేళ్ల పాటు ఈ akshay khanna ఈ సంవత్సరం చేసిన చావా అండ్ దురంధర్లోని రెండు పాత్రల ఇంపాక్ట్ చాలామంది మీద ఉంటుంది. రాసి పెట్టుకోండి, నెక్స్ట్ రాబోయే సంవత్సరాలలో మన తెలుగు సినిమాలలో, నెక్స్ట్ ఇమ్మీడియట్గా వచ్చే తెలుగు సినిమాలలో akshay khanna పాత్రను పోలినటువంటి విలన్ పాత్రలను లేదా హీరో పాత్రలను సృష్టించే ప్రయత్నం మన తెలుగు డైరెక్టర్లు చాలామంది చేస్తారు, తమిళ డైరెక్టర్లు చేస్తారు, హిందీ వాళ్ళు కూడా చేస్తారు. అంటే ఒక రకంగా పాత్ బ్రేక్ చేస్తూ ఉన్నాడు డైరెక్టర్ ఆదిత్య ధార్. లైక్ గురించి చెప్తాను అని చెప్పానండి వీడియో మొదట్లో. నాకు నిన్న దురంధర్కు సంబంధించిన విశ్లేషణ కింద ఒకరు కామెంట్ రాశారు, మీరు లైక్ కొట్టమని చెప్పి అలా ఎందుకు చెప్తూ ఉన్నారు. చాలా సందర్భాలలో నేను చూస్తూ ఉంటాను, మాకు నచ్చితే మేము లైక్ కొడతాం కదా, ఇట్లా రకరకాలుగా రాస్తుంటారు. కానీ మీలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు నేను ఏ మాధ్యమంలో అయితే మాట్లాడుతూ ఉన్నానో ఆ మాధ్యమము కొన్ని అల్గారిథమ్స్ రన్ చేస్తూ ఉంటుంది. ఏ వీడియోకైతే ఎక్కువ లైకులు వస్తూ ఉంటాయో కామెంట్స్ రాస్తూ ఉంటారో ఆ వీడియోస్ను ఎక్కువగా ప్రమోట్ చేస్తూ ఎక్కువ మందికి ఆ వీడియో కనిపించే విధంగా చేస్తుంది. అలాంటి అల్గారిథం ఉంటుంది. గత కొంతకాలంగా ఏమవుతోందంటే ఒక రెండున్నర మూడేళ్లుగా గమనిస్తూ ఉన్నాము, మన భారతదేశంలో జాతీయవాద భావజాలము ఉన్నటువంటి ఛానల్స్ యొక్క లైకులు తగ్గిపోతూ ఉన్నాయి. అంటే మీరు లైక్ కొట్టినా సరే అది మాకు లైక్ కనిపించదు, ఆటోమేటిక్గా ఈ ఛానల్ ఈ ఏ మాధ్యమం అయితే ఉందో ఆ మాధ్యమము కామెంట్స్ రాసినా కొంతమంది కామెంట్స్ కనిపించవు. ఇలాంటి మతలబు ఒకటి జరుగుతోంది పై లెవెల్లో. ఈ పాటికే మీలో కొంతమంది గమనించి ఉంటారు. నేను ఒకటి రెండు సార్లు జస్ట్ చూచాయిగా చెప్పి వదిలేశాను. ఈ విషయం గురించి నేను ప్రతి వీడియోలో టేప్ రికార్డర్ వేసి నేను చెప్పలేను. పైగా ఈ విషయం గురించి నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకోండి, ఏ మాధ్యమంలో అయితే నేను ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నానో ఆ మాధ్యమంలో ఉండే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థకు, టూల్స్కు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది నేను ఏ విషయం గురించి ఎక్స్ప్రెస్ చేస్తున్నానో. వాళ్ళ యొక్క విషయం మనకు అర్థమైపోయింది అన్న విషయము వాళ్ళకి అర్థమవుతుంది మనం మాట్లాడుతుంటే. ఆ విషయం అర్థమైన తర్వాత మరింతగా రీచ్ తగ్గించే ప్రయత్నం చేస్తారు. అర్థమవుతుందండి నేను చెప్తున్నది ఏమన్నా మీకు? I may making sense? ఇప్పుడు ఆ రణ్వీర్ ఆ గూఢచారిలాగా ఉండి ఎక్కడ నోరు మూసుకుని సైలెంట్గా కూర్చుని చూస్తుంటాడు చూడండి, అందులో అలా ఉంటుంది మా పరిస్థితి. ఈ విషయం గట్టిగా ఎక్కువగా మాట్లాడితే, వివరించి మాట్లాడితే మళ్ళీ మాకే బ్యాక్ ఫైర్ అవుతుంది. అంటే ఇప్పుడు వెయ్యి మంది లైకులు కొట్టారనుకోండి, అందులో రెండు వందల మూడు వందల లైకులు వీళ్ళు తీసేసి ఏడు వందలు ఎనిమిది వందల లైకులు మాత్రమే చూపిస్తూ ఉన్నారు. ఇలాంటి మతలబేదో జరుగుతోంది. ఒక్క నా ఛానల్కే కాదు, చాలా జాతీయవాద భావజాలం మాట్లాడేటటువంటి చాలా ఛానల్స్కి జరుగుతూ ఉన్నాయి. అందుకని చెప్పి నేను స్ట్రెస్ చేసి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయకుండా బాబు లైక్ కొట్టండి అనేది కొంచెము ఖచ్చితంగా చెప్తూ ఉన్నాను. లైక్ కొట్టకుండా వీడియో చూడకండి అని కూడా ఈ మధ్య చెప్తూ ఉన్నాను. అంతకుముందు నేను అలా చెప్పేవాడిని కాదు. నా పాత వీడియోలు మీరు చూడండి, ఇది కొత్త ఛానల్ కాదు, ఏడు సంవత్సరాలు దాటిపోయింది ఛానల్ పెట్టి. మీరు ర్యాండమ్గా ఏ నాలుగేళ్ల క్రితం వీడియోనో, ఐదేళ్ల క్రితందో, మూడేళ్లదో చూడండి. అందులో నేనేం చెప్తానో తెలుసా? నా ఓపెనింగ్ లైన్, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి అని మొదలు పెడతాను. అంత ఖరాఖండితంగా చెప్పినటువంటి నేను ఈ మధ్య ఖచ్చితంగా లైక్ కొట్టండి అని చెప్తున్నాను అంటే దాల్మే కుచ్ కాలా హై, ఏదో జరుగుతోంది అనేది మాకు అర్థమవుతోంది. రీచ్ తగ్గిస్తూ ఉన్నారు. ఇంకో ఛానల్ ఉంది నాకు, ఇతిహాసం అని చెప్పి ఛానల్ ఉంది. ఆ ఛానల్లో ఉండేటటువంటి వీడియోస్ యొక్క రీచ్ చాలా చాలా పడిపోయింది. సెర్చ్ లోపల కొన్ని నేను వెతికితే ధనుర్మాసం అని చెప్పి నేను వెళ్ళి విడిగా వెతికితే మా ఛానల్ కనిపించట్లేదు, వేరేవన్నీ చూపిస్తున్నారు. ఎందుకంటే మేము ఇతిహాసం ఛానల్లో కూడా అయోధ్య గురించి మాట్లాడతాము, నరేంద్ర మోదీ గారి ఉపన్యాసాలు అనువాదము మళ్ళీ అక్కడ కూడా పెడుతూ ఉంటాను, ఇవన్నీ చేస్తుంటాను. చాలా తతంగం జరుగుతుంది. ఇక మీ ఇష్టం, ప్రతిసారి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేను. అది విషయం. ధన్యవాదాలు.